యేసు ప్రభు వారు కొండ ప్రసంగంలో మరి ఒక మాట చెప్తా ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను నేను కొట్టివేయుటకు రాలేదు, వాటిని నెరవేర్చుటకే నేను వచ్చి తిని అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక ధర్మశాస్త్రమును దాని వచనంలో నెరవేర్చారట యేసయ్య. ఆయన ఎలా నెరవేర్చారు అంటే, మోషే గ్రంథంలో నుండి మలాకి గ్రంథం వరకు ఎంతమంది ప్రవక్తలు ప్రవచించారో ఆ యేసు ప్రభు కొరకు ఆ ప్రవచనాలన్నీ కూడా యేసు ప్రభు వారు నెరవేర్చారు. అందుకని ఆయనకు ఒక పేరు ఉంది, ప్రవచన పురుషుడు, ప్రవక్తలు ప్రవచించే ప్రవచన పురుషుడు. హల్లెలూయా. కనుక ఆయన చెప్పిందంతా కూడా నిజ సత్యాలు. ఆది కాండంలో ప్రవచనం నెరవేరింది. అలాగే మలాకి గ్రంథం వరకు ఎంతమంది ప్రవక్తలు ప్రవచించారు, అన్ని ప్రవచనాలు యేసులో నెరవేరింది. నేను ధర్మశాస్త్రాన్ని కానీ ప్రవక్తల వచనాన్ని కానీ కొట్టివేయుటకు రాలేదు, వాటిని నెరవేర్చుటకే వచ్చి తిని. అంటే ఏంటి? వాటిని నెరవేర్చేశారు యేసయ్య. అవన్నీ కూడా యేసు ప్రభు వారు నెరవేర్చారు. అందుకని యేసు ప్రభు వారిలో ధర్మశాస్త్రం నెరవేరిపోయింది. కనుక ఆయన నమ్మి ఆయనలో జీవిస్తూ ఆయనలో నడుస్తున్న మనము కూడా ధర్మశాస్త్రాన్ని పాటించిన వాళ్ళం అవుతాం. హల్లెలూయా. కనుక ఇది నమ్మకంతో కూడిన, కృపతో కూడిన, ప్రేమతో కూడిన, నీతితో కూడిన ధర్మశాస్త్రం. అది ఆజ్ఞతో కూడిన ధర్మశాస్త్రం. ఇది నమ్మకంతో కూడిన ధర్మశాస్త్రం. హల్లెలూయా. ఇది నమ్మకంతో క్రియతో కూడిన ధర్మశాస్త్రం. అది శరీర క్రియలతో కూడిన ధర్మశాస్త్రం. హల్లెలూయా. ధర్మశాస్త్రం శరీర క్రియలతో కూడింది, నమ్మకంతో విశ్వాసంతో క్రియలతో కూడిన ధర్మశాస్త్రం యేసు ధర్మశాస్త్రం. కనుక యేసు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి మనమందరం. ఆయన నమ్మిన మనమందరము కూడా, ఆయనలో జీవించిన మనమందరం కూడా నెరవేర్చాలి. కనుక ఆ ధర్మశాస్త్రములో కొట్టివేయబడింది. ఏటి కొట్టివేయబడింది? పాత నిబంధన ధర్మశాస్త్రంలో చాలా కొట్టివేయబడ్డాయి. ఏంటి అవి అంటే బలులు, నైవేద్యాలు, ధూపాలు అవన్నీ కొట్టివేయబడ్డాయి. ఆచార సాంప్రదాయ సిద్ధాంతాలు అవన్నీ కొట్టివేయబడ్డాయి. అంతేకాదు, కఠినమైనది, బాధతో కూడినది, హింసతో కూడినది, కష్టంతో కూడినది, అవన్నీ కూడా ఆ ధర్మశాస్త్రం అంతా కొట్టివేయబడింది. ఇప్పుడు ప్రేమతో కూడిన ధర్మశాస్త్రం యేసును నమ్మిన మనం క్రైస్తవులీయం.
క్రీస్తుని వెంబడించే మనమందరము కూడా ప్రేమ ధర్మశాస్త్రం, నీతి ధర్మశాస్త్రం, న్యాయ ధర్మశాస్త్రం, ఆయన ధర్మశాస్త్రాన్ని పాటిస్తే మరణం ఉండదు, నిత్య జీవమే. హల్లెలూయా. కనుక ఇక్కడ చెప్తా ఉన్నారు యేసు ప్రభు వారు, ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు ఒక సున్నైనను పొల్లైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటా ఉన్నారు. ధర్మశాస్త్రం అంతా నెరవేరాలి. ఎవరిలో? క్రీస్తులో నెరవేరాలి. హల్లెలూయా. కనుక క్రీస్తులో నెరవేరాలి ధర్మశాస్త్రం అంతా కూడా. అది నెరవేర్చడానికి యేసు ప్రభు వారు వచ్చారు. హల్లెలూయా. అందుకనే అక్కడ శాస్త్రులకు పరిసయ్యులకు చెప్తా ఉన్నారు, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒక దానిని మీరి మనుషులకు అలాగు చెయ్యి బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడనబడును. కాబట్టి ఈ ఆజ్ఞలలో, ఏ ఆజ్ఞలు? అప్పటికి ధర్మశాస్త్రం అన్నది. అప్పటికి యేసు ప్రభు ఉంటున్నప్పుడు అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్రం అన్నది. ఆ ధర్మశాస్త్రంలో చాలామంది ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న ఆజ్ఞలే కదా అని మీరుతున్నారు, చిన్న చిన్న ఆజ్ఞలే కదా అని చెప్పేసి దాన్ని పక్కన పెడుతున్నారు. అందుకని యేసు ప్రభు వారు చెప్తున్నారు, కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానిను మీరి మనుషులకు అలాగు చెయ్యి బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగులు అల్పుడనబడును అంటా ఉన్నారు. కనుక నా ఆజ్ఞలు, ధర్మశాస్త్రంలో నా ఆజ్ఞలన్నీ కూడా చిన్నదే కదా అని మీరి మనుషులకు అలాగే మీరొచ్చు అని బోధిస్తే గనుక వాడు పరలోక రాజ్యంలో చాలా చిన్నవాడు అయిపోతాడు. ధర్మశాస్త్రం అంటే కూడా అంతా కూడా చిన్న పొల్లైనను సున్నైనను తప్పుకోకుండా బోధించేవాడు, చెప్పి దాని ప్రకారం నడిచి దాన్ని బోధించేవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడును అని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. అందుకనే పరిసయ్యులు శాస్త్రులు అనువారి నీతి కంటే మీ నీతి అధికమైపోవాలన్నాడు యేసయ్య. ఎవరి నీతి అంటే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధించేవాళ్ళు. వాళ్ళు చెప్పుదురునే కానీ చెయ్యరు. మోయశక్యం కానీ భారమైన బరువులు మనుషుల మెడల మీద పెడతారు. వాళ్ళు చేసేవాళ్ళు కాదు, చెప్పేవాళ్ళే. మీరు వినండి, కానీ వారి క్రియల చొప్పున చేయకండి. మీరు వినండి, గ్రహించండి, మీరు అందులో సత్యాలు నిజాలు తెలుసుకొని అందులో నడవండి. అందుకనే శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికమైపోవాలి, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికమైపోవాలి. అలాగా మీ నీతి క్రియలు అధికమవ్వాలి, మీ నీతి ధర్మశాస్త్రం అధికమవ్వాలి, మీ నీతి మార్గాలు అధికమవ్వాలి. ఎవరికంటే? శాస్త్రుల కంటే, పరిసయ్యుల కంటే. ఎవరికి చెప్తున్నారు? యేసు ప్రభు వారు కొండ మీద ఉన్న ఆ యొక్క ప్రజలకు చెప్తున్నారు, ఆ విశ్వాసులకు చెప్తున్నారు, ఆ శిష్యులకు చెప్తున్నారు. యేసు ప్రభు కొండకి కూర్చుండగా, యేసు ప్రభు వారు కొండకి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చారు. అప్పుడు ఆ మనుషులకు, అనేక జన సమూహానికి, ఆ శిష్యులకు బోధిస్తున్నారు, మీ నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికమైపోవాలి. అలాగే అధికం అవ్వాలని యేసు ప్రభు వారు క్లియర్గా చెప్తున్నారు. అలా అధికమైతేనే పరలోక రాజ్యంలో మీరు ప్రవేశిస్తారు అని క్లియర్గా చెప్తున్నారు.
అలా అధికం కాకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని యేసు ప్రభువారు ఖచ్చితంగా చెప్తున్నారు. కనుక ఇటువంటి ధర్మసూత్రాలు ఎన్నో చెప్పాలని ఉంది, కానీ షార్ట్ వీడియోలో మీకు చెప్తా ఉన్నాను. కనుక ధర్మశాస్త్రం కొరకు చాలా పెద్ద సబ్జెక్టు గలతీ రాసిన పత్రికలో ఉంది. మరి ధర్మశాస్త్రం అంటే ఏంటి? యేసు ప్రభులో ధర్మశాస్త్రం నెరవేరిందని, యేసే ధర్మశాస్త్రం అయి ఉన్నాడు అని. కనుక ధర్మశాస్త్రం దేన్ని కొట్టివేయబడింది, యేసు ప్రభు దృష్టిలో ఏది కొట్టివేయబడింది, ఏది కొట్టివేయబడలేదు అనేది చాలా మంచి ధర్మ శాస్త్రానికి సంబంధించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా తర్వాత వీడియోలో మీకు జీవనచిత్తం అయితే మేము చెప్తాను. ఇది షార్ట్ వీడియోలో మీకు అర్థం అవ్వాలని యేసు ప్రభు గురించి విషయాలు బోధిస్తూ ఉన్నాను. ఇది నచ్చితే కనుక మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు ఈ పరిచర్యను ప్రోత్సహించండి, నాకు సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లలను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, నీ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయంలో ఈ కార్యం తండ్రి నీ కార్యం చేయండి. అంతేకాదు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, వాళ్ళని, వారి కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరినీ కూడా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి. దేవా, విత్తనాలు ఫలింపదయచేయండి, అందరిలో కార్యం చేయండి. తండ్రి, నీ కృప మా అందరి మీద ఉంచండి. మమ్మల్ని చూస్తున్న వారిని, ఈ వీడియో చూస్తున్న వారిని అందరినీ దీవించమని, పరిచర్యను ప్రోత్సహించే ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు శ్రీనివాస్ Antony. నా ఫోన్పే నెంబర్, ఫోన్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ 8179955458. మీకు ఈ పరిచర్యకు ప్రోత్సహించాలని మీకు మనస్సు ఉంటే దీనికి సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. Thank you.